సహోదరుడా, రాత్రంతా ఏడ్చావేమో, రాత్రంతా ఏడ్చావేమో, నీవు బలహీనమైపోయి ఉన్నావేమో, నీ వారందరూ నిన్ను వెలివేస్తూ ఉన్నారేమో, నీకెవరు లేరని, నీ వల్ల ఏది కాదని, ఇదిగో నిన్ను దూషించి, నిన్ను అవమానించి, నీ కన్నీరుకు కారణమైపోయి ఈరోజు నాకేం తెలియదని నిన్ను ఒంటరిగా విడిచి వెళ్ళారేమో. నా దేవుడు సెలవిస్తున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను అని. నా దేవుడు నిన్ను బలపరుస్తాడు, నా దేవుడు నిన్ను ఆదరిస్తాడు. నిందించబడిన తర్వాత, శోధించబడిన తర్వాత నిన్ను వజ్రమలే మార్చేవాడు నా నజరేయుడైన యేసయ్య ఒక్కడే. ఆయన నిన్ను బలపరచును, ఆయన నిన్ను ఆదరించును, ఆయన నీ ఎడల కృప చూపించి నిన్ను లేవనెత్తుతాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. దిగులు పడొద్దు, భయపడాల్సిన పని లేదు. నన్ను ఎవరు చూడట్లేదు అనుకో, నా బాధ ఎవరు వింటలేదు నువ్వు అనుకోనొద్దు. మా జీవితంలో ఈ కష్టాలు ఎప్పుడు పోతాయని నువ్వు అని ఎప్పుడు అనుకోవద్దు. నా దేవుడు నీ జీవితాన్ని మార్చటానికే రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం నీ నా జీవితాన్ని బలపరచడానికి కలువరి శిలువలో రక్తము కార్చి మరణయాగమై పునరుద్ధానుడై మూడో దినాన లేచాడు. మన జీవితాన్ని బలపరచడం కొరకు దేవుడు మనల్ని లేవనెత్తబోతున్నాడు. నీ నిరీక్షణ కోల్పోవద్దు, నీ విశ్వాసాన్ని కోల్పోవద్దు. నీ ప్రార్థన పట్టుదలతో అన్న మందిరానికి వెళ్ళింది, అన్న మందిరానికి వెళ్ళింది. అయ్యా ఒక్క కుమారుని అయ్యా అని వేడుకుంది. ఎన్నో రోజులు ఎన్నో రోజులు నిందించబడిన తర్వాత, ఎన్నో రోజులు ఎన్నో రోజులు ఇదిగో తనతో ఉన్నవారు, తమలో ఉన్నవారు, చుట్టుప్రక్కల వారు, ఇదిగో నీ అవసరం ఉన్నవారు ఎన్నోసార్లు నీకున్న బలహీనతను బట్టి నిన్ను నిందించి దూరమై వెళ్ళిపోయారేమో. అన్న పట్టుదల కలిగి మందిరంలోకి వెళ్ళింది. మందిరంలోకి వెళ్ళిన ఆమె రోదిస్తుంది, దేవా ఒక్క బిడ్డని అయ్యా, ఒక్క బిడ్డని అయ్యా, నా నిందను తొలగించు దేవా, ఒక్క ఆశీర్వాదమే ప్రభువా.